హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channal. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ ఖమ్మం జిల్లా నుంచి వీడియో పంపించారు. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అమ్మకానికి అని చెప్పేసి. వీడియో గురించి మాట్లాడే ముందు ఒక విషయం మాట్లాడాలి. నేను నేను చిలకల సంత వీడియో తీశాక చాలామంది కాల్ చేశారు నాకు. పొట్టేళ్ళు తక్కువ రేటు ఉన్నాయి, పర్లేదు మీ దగ్గర గూడూరు కన్నా కూడా ఇక్కడ రీజనబుల్ రేట్ అనిపించింది పొట్టేళ్ళు ఇవి అని. కానీ ఒక ఇద్దరు మట్టికి చెప్పిన విషయం ఏంది అని అంటే, మేము పొట్టేళ్ళు తీసుకున్నాము, కాకపోతే ఆగమైపోయాయి, మంచిగా లేవు, కొద్దిగా ముదురు పిల్లలే తీసుకున్నాము, అయినా కూడా దెబ్బతిన్నాము, దేనివల్ల అని. దేనివల్ల అనంటే మీరు కొనేటప్పుడు చిన్న పిల్లలు అంటే బాగా చిన్న సైజు పిల్లలు మూడు నెలల పిల్లలు తీసుకుంటే పాల మనాదిలో ఉంటాయి కాబట్టి పిల్లలు ఇంటికి వచ్చాక అంత మేత మెయ్యవు. పూర్తిగా మేత ప మేత తినే పిల్లలు కొనుక్కుంటే అంత రిస్క్ ఉండదు. కానీ ఆ మూడు నెలల పిల్లలు ఏమైందంటే పూర్తిగా మేత తినవు. అవి తల్లిపాలు తాగుకుంటూ మేత ఏందో కొరికి కొరకనట్టు తినే పిల్లలకి మనం తీసుకురాంగలోనే ఏం చేస్తాం, పూర్తిగా కూడా మేత మాత్రమే అలవాటు చేస్తాం కాబట్టి పిల్లలు దెబ్బతింటాయి. లేదు పెద్ద పిల్లలే దెబ్బతిన్నాయి అని అంటే ఒకటి మనం కొనేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటి అనంటే పిల్లలకి ఆల్రెడీ ఏదన్నా అటాక్ అయ్యి ఉందా, పిల్లని చూడగానే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కాకపోయినా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా పిల్ల డల్గా ఉందా లేదా అని కనుక్కోగలిగి ఉండాలి ముందు మనం పిల్లలు కొంటున్నాము అంటే, సరేనా? అలాంటి పిల్లలు తీసుకుపోతే ఇంటికి వెళ్ళాక టూ డేస్లో దాని రోగం అనేది బయటపడిపోద్ది పూర్తిగా. అట్లా ఉన్న పిల్లలు తీసుకుంటే చాలా దెబ్బతింటాం. అందుకనే అలాంటి పిల్లలు తీసుకోవద్దు. మినిమం యాక్టివ్గా ఉన్న పిల్లలు తీసుకోండి. ఏదో రేటు తక్కువలో వస్తున్నాయి పెద్ద పిల్లలు. మెయిన్ ఆలోచించాల్సిన విషయం ఏంది అని అంటే పెద్ద పిల్లలు రేటు తక్కువకి ఇస్తున్నారు అని అంటే ఏంటి అనేది ఆలోచించండి ముందు. చాలా తక్కువ రేటుకు కొనుక్కున్నాం, పదకొండు వేలకే కొన్నాం మేము, పన్నెండు వేలకే కొన్నాం, పద్ పెద్ద పిల్లలు తీసుకెళ్ళాము, ఒక నెల మేపితే సరిపోయేదండి, కానీ నెల ఆగలేదు అన్నారు వాళ్ళు. అలాంటివి కొనుక్కోమాకండి, ఓకేనా? ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే పొట్టేళ్ళు మొత్తం డెబ్బై రెండు పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయని చెప్పి చెప్పారండి. డెబ్బై రెండు పొట్టేళ్ళు కూడా లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది అని చెప్పారు. కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు వేలుగా చెప్పారండి. ఇరవై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇందాక దానా అంటే మేత తినేటప్పుడు వీడియో ఉంది కదా, మొత్తం కలిపి ఒకటే దగ్గరికి తీసి మళ్ళీ వీడియో పెట్టారు. అది కొంచెం యాడ్ చేస్తున్నా నేను. దగ్గరగా చూస్తే పిల్లలు ఇలా కనిపిస్తున్నాయి. అన్నీ కూడా ఒకటే చూస్తున్నాము, ఒకటే కొమ్ము, సైజు మొత్తం ఒకటే ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు.
కటింగ్కి వెళ్ళేటియే మొత్తం కూడా, చిన్న సైజులు అనేది లేదు. ఎవరికైనా బక్రీద్ పర్పస్ కానీ లేకపోతే ఇంకా పెద్ద పొట్టేళ్ళు ఏమన్నా కావాలి అంటే కింద టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అడ్రస్ వచ్చేసి తెలంగాణ ఖమ్మం జిల్లా కల్లూరు మండలం కల్లూరు విలేజ్ అండి. కల్లూరులోనే అంట. కల్లూరు మండలం, కల్లూరు విలేజ్, తెలంగాణ, ఖమ్మం డిస్ట్రిక్ట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.